హలో, వెజ్ బిర్యానీ అండి. క్యారెట్, బఠానీ, స్వీట్ కార్ను, కాలీఫ్లవరు, చిక్కుడు గింజలు, చిక్కుడు కాయలు, టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, ఆల్ వెరైటీ మసాలా అంటారు కదా, అన్ని బిర్యానీ మసాలా, కొత్తిమీర, పుదీనా. ఓకే, గిన్నెలో నెయ్యి ప్లస్ నూనె యాడ్ చేస్తే ఆ కాంబినేషన్ సూపర్ ఉంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. నెయ్యి నూనె కలిపితే ఒకటే నూనె డిఫరెంట్ ఉంటుంది, ఓన్లీ నెయ్యి ఒకటి కూడా డిఫరెంట్ ఉంటుంది. తర్వాత మసాలా ఉన్నాయి కదా, అవన్నీ మసాలా ఆకులు, చెక్క, లవంగాలు అన్నీ వేసేసుకోండి. తర్వాత ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కూడా కలరు కొంచెం ఏగాలండి, ఏగితేనే టేస్ట్ ఉంటుంది. ఈ రకంగా ఏగితే దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్, నేను ఇంట్లో తయారు చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి ఇది. మంచిగా కలుపుకోండి, అంటే పచ్చివాసన పోయేదాకా. ఆ కలిపిన తర్వాత ఇందాక మనం కొత్తిమీర పుదీనా కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి ఒకసారి క్లీన్ చేసేసుకొని ఈ టైంలోనే కొత్తిమీర పుదీనా వేయాలండి, చాలా టేస్ట్ ఉంటుంది ఈ టైంలో వేస్తేనే. ఇవి కూడా కొంచెం పచ్చివాసన పోయేదాకా వేయించుకోండి. తర్వాత టమాటా వేసేయండి. తర్వాత ఈ మనం ఏదైతే వెజిటబుల్స్ అన్నీ కట్ చేసి పెట్టుకున్నామో వాటన్నిటిని కొద్దిసేపు వామ్ వాటర్లో ఉంచి ఇట్లా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం కలుపుకోండి, ఆ పచ్చివాసన పోతుంది. నేను ఇలాచీ పౌడర్ మర్చిపోయానండి, అది ఇప్పుడు యాడ్ చేస్తున్నాను, ఇలాచీ పౌడరు. సో ఆ ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేస్తే ఒక రకమైన స్మెల్ చాలా బాగుంటుంది, అరోమా అనేది. దీంట్లో కొంచెం పసుపు యాడ్ చేయండి, ఎందుకంటే అన్ని పచ్చి కూరగాయలు కదా, కొంచెం పసుపు వేస్తే యాంటీబయాటిక్ లాగా పనిచేస్తుంది, ప్లస్ దాంట్లో కలర్ కూడా చేంజ్ అవ్వదు. తర్వాత ఉప్పు దీనికి సరిపడా ఉప్పు మాత్రమే వేసుకోండి, కొంచెమే వేసుకోండి. తర్వాత చక్కగా కలిపి మూత పెట్టేసేయండి ఒక 5 మినిట్స్. మళ్ళీ మూత తీసిన తర్వాత 50% ఉడుకుతాయండి. అప్పుడు దీంట్లో మళ్ళీ మీరు కొన్ని ఐటమ్స్ వేయాల్సి ఉంటుంది. అవి ఏంటంటే ధనియాల పొడి కొంచెము, తర్వాత జీలకర్ర పొడి కొంచెము, ఇవన్నీ నేను ఇంట్లో తయారు చేసుకుంటానండి. కొంచెము కారం కూడా దీని స్ట్రక్చర్కి బాగా సెట్ అవుతుంది, అంటే హెవీ వేయకూడదు, లైట్గా ఒక హాఫ్ స్పూన్ కారం వేయాలి. అది చాలా బాగుంటుంది, ఎందుకంటే గరం మసాలా, కారము, పచ్చిమిర్చి మూడు మిక్స్ అవుతాయి కాబట్టి ఏది మనకి కనిపించదు, ఏది హెవీగా కనిపించదు, స్ట్రక్చర్ అనేది కరెక్ట్గా ఉంటుంది. తర్వాత ఉప్పు అనేది మీరు కంపల్సరీ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మెయిన్ కంప్లీట్ ఎంత రైస్కి ఎంత సరిపడుతుందో ఉప్పు అది యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కంప్లీట్ యాడ్ చేసుకోవాలి ఉప్పు. తర్వాత దీంట్లో వాటర్, నేను 2 గ్లాసెస్ రైస్ తీసుకున్నాను, 4 గ్లాసెస్ వాటర్ పోస్తున్నాను. నాకు 4 కంటే కూడా కొంచెం ఇంకొక హాఫ్ గ్లాస్ పట్టిందండి, ఎందుకంటే వెజిటబుల్స్ ఉడకాలి కదా, దానికన్నట్టు ఇంకొక హాఫ్ గ్లాస్ పట్టింది నాకు. చక్కగా వీటిని బాయిల్ చేసుకోండి. తర్వాత దీంట్లో మేతి ఉంటుంది కదండి, డ్రై మేతి ఆకుని ఇట్లా పొడిలాగా చేసి నేను దాంట్లో వేసుకున్నానండి. ఇది కూడా నేను ఇంట్లో తయారు చేసుకుంది. ఇది చాలా బాగుంటుందండి. తర్వాత ఒకసారి ఇప్పుడే ఉప్పు చెక్ చేసుకోండి, సరిపోయిందా సరిపోలేదా. నాకైతే సరిపోయింది. చక్కగా మూత పెట్టి దాన్ని బాయిల్ చేయండి ఒక 5 మినిట్స్. బాగా బాయిల్ అయిన తర్వాత ఈ రకంగా వస్తుంది. అప్పుడు మనకి ఏదైతే రైస్ ఉందో ఆ రైస్ని దీంట్లో యాడ్ చేసుకోండి. రైస్ యాడ్ చేసేసుకోండి. రైస్ యాడ్ చేసుకున్న తర్వాత ఒక 15 మినిట్స్ అలా వదిలేసేయండి. మంచి స్టీమ్ బాగా ఉడికిపోతుందండి. నేను కుక్కర్లో యూస్ చేయలేదు, డైరెక్ట్ గిన్నెలోనే పెట్టాను. చాలా చక్కగా వచ్చేసింది. చూడండి ఎలా వచ్చిందో. చాలా అంటే చాలా అసలు అబ్బా అనిపించింది నాకే, అంత బాగా వచ్చింది కదా, చాలా చక్కగా వచ్చింది కదా. ఈ బిర్యానీలో ఇప్పుడు మనం ఇందాక మిగిలిన కొత్తిమీర పుదీనా ఉంది కదా, ఆ కొత్తిమీర పుదీనాను కూడా మనము ఇలా పైన వేసేసుకుందాము. వేసుకున్న తర్వాత లాస్ట్ అండ్ ఫైనల్గా ఒకటైతే ఉంటుందండి, చాలా డిఫరెంట్గా ఉంటుంది. అది వేస్తే అది వేసుకొని మీరు మూత పెట్టేసి తినేటప్పుడు ప్లాన్ చేసుకోండి. అదేదో కాదండి, ఒక స్పూన్ నిండా నెయ్యి వేసుకోండి. నెయ్యి వేస్తే చాలా చక్కగా ఫ్లేవరు డిఫరెంట్. కొత్తిమీర పుదీనా మీద కింద ఆ స్టీమ్కి అవి అవుతూ ఈ నెయ్యి పైన పడితే అసలు ఆ టేస్టే వేరుంటుందండి. మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి. బాగుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. అన్ని వెజిటబుల్స్ తినని పిల్లలైతే ఇట్లా చేసామంటే ఆ వెజిటబుల్ వాళ్ళకి తెలియకుండానే వాళ్ళు చక్కగా లైక్ చేస్తారు. ఓకేనా? Thank you so